Darsi మండలం తూర్పు వీరాయపాలెం ప్రాథమికోన్నత పాఠశాలలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు ఘనంగా నిర్వహించారు. హెడ్ మాస్టర్ వి రవిబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో గ్రామస్తుడు మధుమంచి ఏడుకొండలు బాలబాలికలకు బహుమతులు అందజేశారు. School management committee chairman K Venkatrao, Suresh, Brahmam తదితరులు పాల్గొన్నారు. అలాగే లింగన్నపాలెం గ్రామ ప్రాథమిక పాఠశాలలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎంపీటీసీ బండి గోపాల్రెడ్డి జాతీయ జెండాను ఎగురవేసి విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
మేము ఉన్నప్పుడు ఆ బిల్డింగ్ ఒకటే ఉంది ఇక్కడ స్టార్టింగ్లో. అప్పుడు మాకు ఫస్ట్ చెప్పిన ఎవరంటే బసవి పంతులు గారు. బసవి పంతులు మీరు వాళ్ళిద్దరే ఉన్నారు టీచర్స్. తర్వాత మేము కొత్తమూరకు షిఫ్ట్ అయినప్పుడు, అంటే ఇక్కడ ఐదు తరగతి చదువుకున్నాం. తర్వాత ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా కొత్తమూరకు వెళ్ళాము. తర్వాత స్కూళ్ళు వన్ బై ఫర్దర్గా డెవలప్మెంట్ అవుతూ వచ్చింది. సో మెయిన్ కోరుకునేది ఏంటంటే, మీలో చాలామంది ప్రతిభ కష్టపడి, మాలాగే మీరు కూడా కష్టపడి ప్రతి ఒక్కరూ మంచి పొజిషన్ ఎదగాలని ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కోరుకుంటున్నాను.
Like, share, subscribe, and get notification.